ఇక్కడ ముత్తుకూరులో అన్న క్యాంటీన్ శంకుస్థాపన చేశాం అరవై ఐదు లక్షల రూపాయలతో. ఐదు రూపాయలకి భోజనం. ఇక్కడ ఒక్క సెంటర్ ఇచ్చారు, పొదలకూరు ముత్తుకూరు రెండు ఉన్నాయి. గతంలో ఆయన జగనన్న వచ్చి అన్ని ఎత్తేసాడు. ఇప్పుడు ముందు ఫస్ట్ ఒక సెంటర్ మనకి ఇచ్చారు, అది ముత్తుకూరులో పెట్టాము. ఎందుకంటే ఇక్కడ లేబర్ ఎక్కువ, పరిశ్రమలు ఎక్కువ, వాళ్ళు కూలీలు ఎక్కువ. అటువంటి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇవన్నీ పనికొస్తుందని చెప్పేసి పెట్టాము. ఐదు రూపాయలకే భోజనం. ఇక్కడ డిఎంకే ఏడిఎంకే, డిఎంకే పెట్టింది ఏడిఎంకే చేయదు, ఏడిఎంకే చేసింది డిఎంకే చేయదు. అన్న ఆయన అమ్మ క్యాంటీన్ అంటే జయలలిత పేరుతో ఉంటే స్టాలిన్ ముఖ్యమంత్రి కాగానే ఆ ఫ్లెక్సీలన్నీ చించేసేస్తే వాళ్ళని మందలిచ్చి ఏడిఎంకే సొంత పార్టీ వాళ్ళని మందలిచ్చి అన్న అమ్మ క్యాంటీన్ కంటిన్యూ చేశాడు స్టాలిన్ ముఖ్యమంత్రి. ఇక్కడ ఈయన మధ్యాహ్నం నేను పేదోళ్ళ కోసం బతుకుతానని ఐదు రూపాయలకి భోజనం, ఐదు రూపాయలకి రాత్రి భోజనం పెట్టింది ఎత్తేసేసాడు పెద్ద మనిషి. ఇప్పుడు మళ్ళీ మనం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్స్ మొదలైపోయింది.